Hello guys, welcome back to the channel. నేనైతే Zepto lo one week earning చేస్తే ఎంత అమౌంట్ వస్తుందని అయితే చెప్తా అన్నాను కదా, ఈరోజు అయితే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ వీక్ వచ్చేసి నేను nine thousand three hundred and one rupee అయితే ఎర్నింగ్ చేసినాను. దీనికి గాను టూ థర్టీ త్రీ ఆర్డర్స్ అయితే నేను డెలివరీ చేసిన ఈ వీక్లో. నాకు దానికి వచ్చేసి thirteen hundred twenty eight rupees per change అయితే వచ్చినాయి వన్ వీక్ గాను. ఇందులో ఏ డే ఎంత అమౌంట్ చేసిన అనేది ఇక్కడ ప్రతిదీ క్లియర్గా చేస్తున్నా చూడండి. ఇందులో ప్రతిరోజు ఎంత వస్తుందంటే ఇంత రాని, కొన్ని రోజులు ఎక్కువ లాగిన్ ఉన్న రోజుల్లో కూడా అమౌంట్ అనేది తక్కువ రావచ్చు. సమ్ టైమ్స్ తక్కువ లాగిన్ ఉన్న ఎక్కువ రావచ్చు. ఎలా అంటే ఆర్డర్ రేడియేషన్, లాంగ్ బుకింగ్స్ రావడం, లైక్ లాంగ్ ఆర్డర్స్ రాస్తే కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. ప్లస్ ఇన్సెంటివ్స్, మెయిన్ ఇన్సెంటివ్స్ మీద అయితే ఫోకస్ చేయండి. లేదంటే మనకు ఎలాంటి అమౌంట్ అయితే ఎక్కువ అవ్వదు. ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేస్తే అయితే అది కూడా వీక్లీ డైలీ ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేస్తేనే అమౌంట్ అనేది ఇంత వస్తుంది. చూడండి పర్ డేకి నేను ఎన్ని అవర్స్ లాగిన్ ఉన్నాను అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయినా, లైక్ నైట్ నైన్ వరకు చేసిన, ట్వెల్వ్ అవర్స్ థర్టీ మినిట్స్. ఇందులో ఫుడ్ బ్రేక్ తీసుకున్నా వన్ అవర్ అట్లా లంచ్కి అయితే. తర్వాత ten hours to forty three minutes అంటే లెవెన్ అవర్స్ వరకు అయితే డ్యూటీ చేసిన. సేమ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి సాయంత్రమే ఆఫ్ చేసేసిన ఫోర్ థర్టీకి చిన్న వర్క్ ఉండడం వల్ల. అలాగే ten hours forty five minutes ఇలా ప్రతి వీక్ నేను వచ్చేసి ఓవరాల్గా టెన్ టు లెవెన్ ఈ అవర్స్లోనే చేసిన. సమ్ డేస్ ఫోర్టీన్ అవర్స్ వేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఉంది ఒక థర్టీన్ అవర్స్ అట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడ thirteen hours twelve hours fifty two minutes అయితే వర్క్ చేసిన. ఆ తర్వాత ఎయిట్ అవర్స్ ఇలా పర్ డేకి నేను ten to twelve hours confirm కంపల్సరీగా లాగిన్ ఉండి ఇన్ని ఆర్డర్స్ కొడితే నాకు ఇంత అమౌంట్ వచ్చింది. ఇందులో ఇంకా రెయిన్ సర్జ్ కూడా యాడ్ అయ్యి ఉంది. ఇప్పుడు రెయిన్ సర్జ్ ఎక్కడ అంటే నేను చెప్పినది ఈ వీక్ కాదు అని చెప్పని అయితే దానికి గాను rain surge, weekly incentives, daily incentives ఇవన్నీ యాడ్ చేసి ఆర్డర్ ఇప్పుడు డెలివరీ ఉంటాయి ఇవన్నీ కలుపుకొని అయితే నాకు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే అయింది. ఇందులో పెట్రోల్కి వచ్చేసి నాకు ఒక ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయితే ఖర్చు అయిపోయింది. బ్యాలెన్స్ అమౌంట్ అయితే నాకు మిగిలింది. ఇందులో ఇన్ని అవర్స్ లాగిన్ ఉండి ఇంత వర్క్ చేస్తేనే ఇంత అమౌంట్ వస్తుంది. నేను fifteen hours fourteen hours login ఉన్నా కూడా ఆర్డర్స్ ఉండాలి. ఆర్డర్స్ ఉండడం వల్లనే మనకు ఎర్నింగ్స్ అనేవి అయితే లాగిన్కి సంబంధించిన మ్యాటర్ కాదు. ఆర్డర్స్ లాగిన్ ఎందుకు అని అంటే ఇన్సెంటివ్స్ కోసం మనకు వీక్లీ టార్గెట్, డైలీ టార్గెట్స్ అయితే ఉంటాయి. వాటి గురించి చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే మీకు వివరిస్తాను. ఇందులో ఫుల్ లెంత్ అయిపోద్ది. ఓన్లీ ఇప్పుడైతే ఇన్ని అవర్స్ ఉన్నా ఇన్ని అవర్స్ ఉండి ఇంత ఎర్నింగ్ చేయడం వల్ల వచ్చింది. దానికంటే ముందు వీక్స్ కూడా చూడండి మీరు, ఓవరాల్గా సేమ్ అదే లాగిన్లో ఉన్నా బట్ అమౌంట్ అనేది అయితే తక్కువ ఉంది. అందులో సమ్ ఒక రోజు పోవడం ఒక రోజు పోవడం థర్టీన్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ కూడా లాగిన్ ఉన్న రోజునే ప్రతిదీ మీకు ఇక్కడైతే స్క్రీన్ మీద వేస్తున్నా చూడండి. ఇలా వన్ వీక్ కనుక మీరు ఇన్ని అవర్స్ లాగిన్ ఉండి ఇన్ని ఆర్డర్స్ కొడితే ఇంత అమౌంట్ అనేది కన్ఫామ్గా లేదు. బట్ లాగిన్ ఉండి ఆర్డర్స్ కంప్లీట్ చేయడం వల్ల మనకు ఇన్సెంటివ్ టాస్క్స్ అయితే ఏముంటాయి, లైక్ ఇన్ని చేస్తే ఇంత అని ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఆ ఇన్సెంటివ్స్ వల్ల మనకు అమౌంట్ అనేది అయితే ఇందులో వస్తుంది. ఓన్లీ డెలివరీ అమౌంట్ అయితే మనకు సరిపోదు. లైక్ ఎలా అంటే మీకు పెట్రోల్ ఖర్చులకే సరిపోదు.
అందుకనే మీరు ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేయండి. ఇన్సెంటివ్ మీద ఫోకస్ చేసినప్పుడు మీకు ఎర్నింగ్స్ అయితే బాగా అవుతాయి. ఇంకెవరైనా జెప్టోలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. మీ మరిన్ని వీడియో కోసం ఫాలో.